ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ శృంగేరి జగద్గురు పీఠాధిపతి దొరికిన పీఠదేవతా సంపుటం కొనసాగింపు. ఇన్స్పెక్టర్ రూపమును తదనురూపముకు తదీయ ధైర్యమును తదనుగుణమగు వచనములను విని శ్రీవారికి వారి ఎడల మిగుల ప్రీతి జనించెను. అంతట శ్రీవారతని గూర్చి తన్నిరి, మేము నరసింహదేవునే నమ్మియు ఆ మూర్తి ధ్యానమునందున్నాము. శ్రీ శంకరాచార్యుల స్వామివారికి ధర్మ సంస్థాపనముకై జరిగించుతుండిన కార్యములందు సంభవించిన మహాపదలు శ్రీ లక్ష్మీ నృసింహానుగ్రహము చేతనే పరిహృతములయ్యేనని శంకర విజయ గ్రంథము వలన తెలియవచ్చాడు. మా గురువుల వారు నృసింహోపాసకులుగా నుండి దాని వలన మహాప్రయోజనము పడసిన అంశము మాకు తెలిసి ఉన్నది. ఇప్పుడు మాకు సంభవించిన విపత్తు కంటే గొప్ప ఆపద ఒండెద్దియూ లేదు. జాతకరీతిగా ఈ కాలమునందు పాంచభౌతికముకు ఈ శరీరమునకు అపాయము ఘటిల్లున్నది విని ఉన్నాము. ఇట్టి కాలంబున వైష్ణవ మతావలంబులకు మిమ్ము కార్యనిర్వహణకై మా ఉపాస్య దైవంబగు నరసింహుడై రప్పించుకొని వచ్చి విడిచినాడను తలంపు మాకు దృఢముగా కలదు. అది నిజమయ్యేనేని అంతర్ధానముందుయున్న పరమశివమూర్తి మీ ప్రయత్నముచే ప్రసన్నుడై మా అవశ్యము దృష్టిగోచరుడు కావలయును. అట్లయ్యేనేని జాతకరీతిగా రాదగిన మారకదశయు నివృత్తము కావచ్చును. మీ కోరిక చొప్పున అన్నమయమ్మకు ఈ శరీర పోషణకై భిక్షయు మాకు లభింపగలదు. దానికి భిన్నముగా ఈశ్వర సంకల్పమున్నచో ఆ విధముగా జరగవలసినదే కానీ మన ప్రయత్నముచే ఈశ్వర సంకల్పమునకు విరుద్ధముగా ఆచరించుట ఎన్నటికీ సాధ్యము కాదు. మరియు మాకపేక్షితమగు వస్తువు దేవుడే కాని వేరు పదార్థములు కావు. అవన్నీ వానిచే జీవించు ప్రాణులకు ఉపయోగము కొరకు మాత్రమే ఉండవలయు అని ఆ యతి గంభీరముగా స్వాభిప్రాయమును సూచించిరి.
శ్రీ స్వాముల వారి దృఢ సంకల్పమును తెలుసుకొని ఆ అధికారి వేరే ఏ మాటను చెప్పుటకును ధైర్యము చాలక శ్రీవారికి సాష్టాంగ ప్రణామంబు కావించి తన ప్రయత్నము సఫలమగునట్లు అనుగ్రహింపవలననియు మాత్రము వేడుకొని బయలువెడలెను. ఇంతలో 3 దినములు గడిచినవి. శ్రీవారి మనంబు చెలింపదయ్యే, ధైర్యము తగ్గలేదు, ఆయాసము తోపదయ్యే, ఉపాసనయందు అలసభావం మొదవదాయే. అంతవరకును అనుకూలమగు సూచనలేవియు కొంచెమైనను చెవింబడదయ్యే. ఐదవ దినము పగలు 12 గంటల సమయమున బెళగుప్ప నుండి 3-4 మైళ్ళ దూరంపున ఒక కాపువాడు తన భూమిని దున్నుచుండగా వాని మడక కొన తగులుటచే కలిగిన శబ్దముపై అతడు చూడగా చిన్న రాగిపెట్టె చిక్కినదని తమకు వర్తమానం వచ్చి ఉన్నదనియు, ఆ స్థలమునకు తాము పోయి నిజస్థితి ఎరింగి చెప్పి పంపునట్లును ఇన్స్పెక్టర్ వారి వద్ద నుండి ఒక సమాచారం వచ్చినది. ఈ సమాచారము చెవింబడగానే పోయిన ప్రాణములు మరలా వచ్చినట్లు మఠమునందరి సకల జనులను తాము చేయుచుండిన జపతపములను ఇతర కార్యములను విడిచి వర్షబిందువులకై చాతక పక్షుల నిరీక్షించు పగిది ఇన్స్పెక్టర్ వారి నుండి ముందు రాగల వర్తమానములకై నిరీక్షించుతూ ఉండిరి. దాదాపుగా మధ్యాహ్నము 2 గంటలకు దేవుళ్ళు దొరికినది నిజమే, మఠమునందలి జనులు వచ్చి చూచి దేవుళ్లను తీసుకుని పోవచ్చునని ఇన్స్పెక్టర్ వారి నుండి రెండవసారి వర్తమానం వచ్చెను. వెంటనే మఠము నుండి పల్లకీ బిరుదులతోడ సకల జనులను అత్యుత్సాహంతో బయలువెడలి దేవుళ్ళు దొరికిన భూమి యొద్దకు తనిరి. 3-4 మైళ్ళ దూరము ఆబాలవృద్ధులు పరువిడిరే కాని సాధారణముగా నడిచిపోయిన వారు కారు. అప్పటి ఎండల వేడిమిని వర్ణించుటకు సాధ్యము కాదు. మఠము నుండి శ్రీవారి పరివారమత్తటికి పోయి చేరినప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ వారు తమ పరిజనులతోడ పెట్టెను తమ చేత పట్టుకుని నిలిచి ఉండిరి. పుచ్చుకొని చూడగా దేవుళ్లకు పెట్టి ఉండిన బంగారు కవచములను తీసుకొని చంద్రమౌళీశ్వరలింగము, రత్నగర్భ గణపతిని, వలమురి శంఖము ఈ 3 వస్తువులను మాత్రము పై వైచి ఉండినట్టు తెలియవచ్చెను. అతడికి పోయిన జనులందరూ ఈ దేవుళ్ళని కన్నులారగాంచిన రెండవ క్షణమందే అకస్మాత్తుగా వర్షము కురియనారంభించెను. అప్పుడు వానాకాలము కాదు, వాన కురియుటకు సూచనలించుకేనియూ లేవు. ఇట్టి సమయంబున బళ్ళారి జిల్లాలో వాన వచ్చుటకు కారణము ఎవ్వరునూ ఊహింపతగి ఉండలేదు.
అక్కడ దొరికిన స్వాముల పెట్టెను పల్లకీయందుంచుకొని సంతతధారగా కురియుచుండిన వారిలో తడియుచూ అందరూ సుమారు సాయంకాలం 5 గంటలకు మఠము వాకిటికి వచ్చి చేరిరి. దేవుళ్ళు మఠము వాకిటి లోపల ప్రవేశింపగానే వానయు శ్రీవారి సన్నిధానమునందు పెట్టగానే పీఠమున కూర్చుండిన శ్రీవారి శరీరము తటాలున లేచి కిందంబడి కన్నుల నుండి ధారలుగా బాష్పములు కురిసెను. దేహము వడకతొడంగెను. మాట బయలువెడక స్తంభితమైనది. ఈ రీతిన శ్రీవారి చిత్తవృత్తి అరగంట కాలము పరవశమై ఉండెను. కొంచెం సేపటికి పిదప మిక్కిలి కృపతో ఇన్స్పెక్టర్ను తమ చెంతకు పిలిచి అతని కౌగిలించుకొని నిజహస్తంబు అతని మస్తకం మీద ఉంచిరి. అనేక జనుల సమక్షంబున అతనికి స్వాములవారు చేసిన పరమానుగ్రహం అనన్యసాధారణముగా ఉండెను. ఇట్టి మహనీయులచే ఈ విధముగా అనుగ్రహమును పడయుటకు అతని సుకృతం ఎట్టిదిగా ఉండవలయును దాని నిరుంగుటకు సాధ్యము కాకుండెను. పిదపనాటి సాయంకాలము 6:30 గంటల సమయంబున సూర్యాస్తమయం బయ్యను. రాత్రి 7 గంటలకు స్నానాక్రియములను నెరవేర్చుకొని చంద్రమౌళీశ్వర స్వామిని పూజించుటకు కూర్చున్న శ్రీ స్వాముల వారు మరునాటి వేకువ 6 గంటలకు పూజను ముగించిరి. ఆ దినము సంతోషమెట్టిదిగా ఉండెనో దానిని తెలుపుటకు శక్యము కాదు, స్వానుభవైక వేద్యముగా నుండెను. ఈ విధమున స్వాముల వారికి 32వ సంవత్సరంబున ఘటిల్లిన గొప్ప గండము వారి నియమాచరణముచే పరిహృతమయ్యను. ఈ సంస్థానపు చంద్రమౌళీశ్వరలింగమును రత్నగర్భ గణపతియు శ్రీ శంకర భగవత్పాచార్యులు వారిచే పూజింపబడి వారి వలన ఈ దక్షిణామ్నాయ పీఠమున నియమితులైన వారి సత్శిష్యులకు సురేశ్వరాచార్యుల వారికి వచ్చినట్టును నాటి నుండి నేటి వరకు ఆ పరంపరా గురువుల వారిచే పూజింపబడుతున్నట్టును తెలియవచ్చాడు. శ్రీమదాచార్య స్వాముల వారు కాశీక్షేత్రమునందున్నప్పుడు విశ్వేశ్వరుడు ప్రత్యక్షమై శ్రీ శంకరాచార్యుల వారికి 5 లింగములను కైలాసము నుండియే తెచ్చి పూజించునట్లును అనుగ్రహం చేసి ఇచ్చెనని పురాణమునందు చెప్పబడి ఉన్నది. ఆచార్య స్వాముల వారు విశ్వేశ్వర ప్రసాదలబ్ధమై వచ్చిన ఈ లింగములను తమ కాలమున పూజించుచుండి సన్మార్గ ప్రచారమునకై తాము స్థాపించిన చతురామ్నాయ పీఠములందు ఒక్కొక్క లింగమును ఉంచి పూజించున్నట్లు తమ శిష్యులకు ఆజ్ఞాపించి ఒక లింగమును చిదంబర క్షేత్రమందు ఉంచి పూజించు అట్లానతిచ్చెనని.
పారంపర్యముకు జలశృతిచే తెలియవచ్చాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.